హాయ్, హలో, నమస్తే, welcome back to Sowbhagya vlogs, welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి ఆ భగవంతుణ్ణి. ఇదైతే సాటర్డే వ్లాగు. ఈ ఏడు శనివారాల వ్రతంలో భాగంగా ఇది ఆరో వారం అండి. అందుకనే దేవుని దేవుని దగ్గర ఆరు పిండి దీపాలు అయితే వెలిగించుకున్నాను నేను. ప్రతి వారం ఆ లెక్క లెక్క చొప్పున నేను వెలిగించుకున్నాను కదా, ఇది ఆరో వారం కనుక ఆరు దీపాలు అయితే వెలిగించుకున్నానండి. ముందు రోజే వరలక్ష్మి వ్రతం అయింది కనుక ఆ అమ్మవారిని ప్రతిమను అట్లే పెట్టేశాను తీయకుండా. ఇంకా గుడికైతే వచ్చేసానండి. ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను యాజ్ యూజువల్ ప్రతి వారం లాగానే. ఈ విధంగా రెండు తాంబూలాలు, విఘ్నేశ్వరుడు ఫోటో, కలసము, దీపాలు అన్నీ రెడీ చేసుకొని రెడీగా ఉంచుకొని ఇంకా దేవుని దర్శించుకునేకి వస్తాం కదా. మామూలుగా మళ్ళీ మాకు పూజ అయిపోయటానికి అక్కడ వాకిలు అయితే వేసేస్తారు కనుక ఇంకా దేవుని దర్శించుకొని వచ్చి కూర్చున్నాం అనుకోండి, పూజ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. టెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది పూజ. అంతవరకు దేవుళ్ళని అయితే అలా ఒక రౌండ్ వేసుకొని దర్శించుకొని వచ్చే వచ్చేయడమే అంతే. అక్కడ శివుడు పార్వతి కూడా ఉంటారు కదా ఇటు సైడు, గాయత్రి దేవి అందరూ. చూడండి ఎంతమంది ఉన్నారో, దాదాపు త్రీ ఎయిటీ మెంబర్స్ దాకా ఉన్నారండి మహిళలందరూ, పూజ పూజ చేసుకునే మహిళలు. ఆరో వారం ఈ విధంగా రెడీ చేశారు స్వామివారిని. ఇద్దరు అమ్మవార్లను కూడా పెట్టి ఈ విధంగా అలంకరణ అయితే చేశారండి. నేను కాసేపు ఇంక అందరూ మామూలే కదా, టెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది కనుక కాసేపు అలా నించుంటారు. మళ్ళీ టెన్ థర్టీకి కూర్చుంటే వన్ థర్టీ అట్లా అవుతుంది, కాళ్ళు పట్టుకొని పోతాయి, అందుకని అంతవరకు నిలబడుతూ ఉంటారు. ఇంకా దీపారాధన అయితే స్టార్ట్ చేశారు. దీపోజ్యోతి పరబ్రహ్మ దీపం ప్రజ్వాల్య అంటూ వినాయకుడి పూజ అండి. గణపతికి ఐదు ఉత్తరిని ఆ విధంగా చూపించి వదిలేయమని చెప్తారు స్వామివారు. ఆచమనం అయిపోగానే వినాయకుడికి పూజ అండి. ఇప్పుడు అష్టోత్తరం అయితే చెప్తున్నారు, ఒక్కొక్క పువ్వుగా వేస్తూ ఉండాలి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః అని అంటూ చెప్తూ ఉండాలి. ఇంకా దీ ధూపం అయితే ఇచ్చేసామన్నమాట. తర్వాత హారతి. అంతటితో వినాయకుడి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను మీకు ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను కానీ అక్కడైతే నిదానంగానే చేయిస్తారు. ఇంక ఇక్కడ నవగ్రహాల పూజ అండి. తొమ్మిది కాయిన్స్ పెట్టుకొని ఒక తమలపాకులో వాటినే మనం నవగ్రహాలుగా భావించి ఈ విధంగా ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క ప్రత్యేకంగా ఉంటుంది కదా. ఎల్లో రెడ్, సూర్యునికి రెడ్, గురుడికి ఎల్లో, శనీశ్వరునికి నీలం పువ్వు, చంద్రునికి వైట్ కలర్ అన్నట్టు ఈ విధంగా నవగ్రహాల పూజ కంప్లీట్ అయిపోయింది. ధూపం ఇచ్చేసి హారతి అయితే ఇచ్చేసామండి. ఆ తొమ్మిది రూపాయలు నేనేం చేస్తానంటే శ్రీవారి హుండీ ఉంటుంది కదండి, నేను ఆ హుండీలోకి వేసేస్తాను. స్వామివారికి వెళ్ళిపోతుంది కదా అని చెప్పేసి ఆ హుండీలోకి అయితే వేస్తాను నేను. తర్వాత శ్రీనివాసుని ఆరాధన స్టార్ట్ అవుతుందండి. ఆయనకి అభిషేకంతో స్టార్ట్ అవుతుంది. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, ఒక అరటిపండు, పంచామృతాలతో అభిషేకం అన్నమాట. ఈ విధంగా ఒక పాత్రలో ఉంచుకొని మామూలుగా మీకు ఎన్ని వారాలుగా చూపిస్తూనే ఉన్నాను కదా, ఇది ఆరో వారం యాజ్ యూజువల్. అదేవిధంగా అన్ని రకాల పదార్థాలతో పంచ పంచ పదార్థాలతో పంచామృతం అనమాట. పంచామృతం అయితే కంప్లీట్ అయిపోయింది. శుద్ధోదక స్నానం అంటారు కదా, ఒక ఉత్తర్ని నీళ్ళు అయితే వేసి శుద్ధోదకం స్నానం చేయించాలి. దాని తర్వాత అదే పాత్ర క్లీన్ చేసుకొని ఆ పంచామృతాన్ని వేరొక పాత్రలోకి తీసుకొని దీన్ని మళ్ళీ దీంట్లో పెట్టుకొని స్వామివారిని క్లీన్ చేసుకొని పసుపుతో, గంధంతో, కుంకుమతో, అక్షితలతో, పువ్వులతో, తులసితో ఈ విధంగా ఒక్కొక్క ఉత్తరంలో ఒక్కొక్క వస్తువు వేసుకొని మళ్ళీ స్వామివారికి సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేయాలండి. అభిషేకం అయిన తర్వాత స్వామివారిని అమ్మవారిని అలంకరించి పూ బొట్లు పెట్టేసి పూలు పెట్టేసి అక్కడ పెట్టుకొని ఈ పిండి దీపాలు అయితే వెలిగించుకోమని చెప్తారు స్వామి. ఆ పిండి దీపాలు ఆ స్వామి ఫోటోలో కనిపిస్తున్నాయి చూడండి. మీరు క్లియర్గా చూస్తే ఆరు దీపాలు వెలుగులో ఆయన దివ్యమంగళ స్వరూపాన్ని మనం చూడాలట. ఆ పిండి దీపాల వెలుగులో చూడండి, బాగా ఫోటోలో కనిపిస్తున్నాయి చూడండి, ఆరు దీపాలు కనిపిస్తున్నాయి. మనం ఎన్నైతే వెలిగిస్తామో అన్ని దీపాలు అక్కడ కనిపించాలి మనకు ఫోటోలో కనిపించే విధంగా పెట్టి ఆయన చెప్పే కొన్ని మంత్రాలు అయితే మనం చెప్పాలి. దాని తర్వాత పక్కన పెట్టేసి అమ్మవారికి అయితే అర్చన చేసుకోవాలి. అమ్మవారికి అష్టోత్తరం అనమాట. దాని తర్వాత కుంకుమార్చన కూడా స్టార్ట్ అవుతుంది. కుంకుమార్చన అయిన తర్వాత స్వామివారికి అర్చన అనమాట, అష్టోత్తరం. అందుకని నేను ఇక్కడ చామంతి పూలు, స్వామివారికి ఎల్లో కలర్ పూలు ప్రీతికరం కదండి, అందుకని ఎల్లో చామంతిలు ఉంటే నా దగ్గర వాటితో నేను అర్చన అయితే చేస్తున్నాను. దాని తర్వాత తులసితో కూడా అర్చన చేసుకోవాలి. అది కూడా స్వామికి చాలా ఇష్టం కదండి. పువ్వుల కంటే కూడా తులసితో అర్చన చేస్తే ఇంకా ఆయనకి చాలా ఇష్టపడతాడు. పువ్వులతో అర్చన అయిన తర్వాత మళ్ళీ తులసితో అర్చన అనమాట. ఇది అష్టోత్తరం, పువ్వులతో చేసేది అష్టోత్తరము. ఇప్పుడు అర్చన అనమాట. నామాలతో అలా అర్చన చేసుకుంటాం మనము. ఆయన చాలా ప్రీతికరంగా ఉందండి. ఒక చిన్న తులసి ముక్క పెట్టినా ఆయన సంతోషిస్తాడంట. ఇంకా అర్చన అయిన తర్వాత ధూపం అయితే ఇచ్చేసాము. తర్వాత హారతి, పూజ అయితే ముగిసిందండి ఇంతటితో. లడ్డు ప్రసాదం అయితే ఇస్తున్నారు. ఈ ఇంతటితో పూజ అయిన తర్వాత స్వామివారు అయితే కథ చెప్తాడండి. ఆయన ఎలా అక్కడి నుంచి కిందికి భూమికి వచ్చేసాడు, భూమి మీద ఎలా వెలిసాడు అక్కడ తిరుపతిలో అనేది దానికంతా కథ ఉంటుంది. ప్రతి వారం కథ చెప్తారండి. ఆ కథ చెప్తేనే ఈ యొక్క వ్రతానికి ఉన్న విలువ అన్నమాట. అయిపోగానే మళ్ళా మహామంగళహారతి ఇప్పించేస్తారండి. స్వామి అయితే కథ చెప్తున్నారు. లడ్డు ఇచ్చిన తర్వాత లడ్డుకైతే ప్రోక్షణ చేశానండి. అలా ప్రతి ప్రసాదానికి మనం ప్రోక్షణ చేసుకుంటేనే దానికి ఏమన్నా మలినాలు ఉన్నా వెళ్ళిపోతాయి అని అర్థము. హారతి అయిన తర్వాత ఇది వచ్చి ఆయనకి మహామంగళహారతి అనమాట. మనం దిష్టి ఎర్రనీళ్ళతో దిష్టి తీస్తాం కదా, ఆ విధంగా అనమాట. ఇది ఫైనల్ అనమాట. ఇంకా అంత పూజ అయిపోయింది కంప్లీట్. ఇంకా తర్వాత మనకు అద్దంలో స్వామివారి దివ్య మంగళ స్వరూపాన్ని అయితే చూపిస్తారండి. మనకు అనుకూలంగా చూ చూడాలి. ఆ అద్దంలో మనం చూసామనుకోండి అంత అదృష్టం అంట. ఆయన దివ్యమంగళ స్వరూపాన్ని మనం అద్దంలో చూడడం అనమాట. అంత అయిన తర్వాత స్వామివారికి మనం తాంబూలం ఇచ్చేసి ఇంకా భోజనం చేసి ఇంటికైతే వచ్చేసాను నేను. అప్పటికే టూ ఓ క్లాక్ అయింది. ఈవినింగ్ మళ్ళీ యాజ్ యూజువల్ దీపం అయితే వెలిగించేసుకున్నాను. ఈరోజు రాఖీ పండుగ స్పెషల్ కదండి, అదే సాటర్డే. సో మా వాడికి రాఖీ కడుతుంది వాళ్ళ అక్క. చూడండి మన ఎక్స్ప్రెషన్ చూడండి. హారతి ఇస్తా అంటే అబ్బో వాడు ఎంత గొప్ప ఫీలింగ్ వాడికి. నాకైతే అన్న తమ్ముళ్ళు ఎవరు లేరండి. ఇంకా మా పాపకైతే తమ్ముడు ఉన్నాడు కనుక నాకు సొంతం లేరు. కానీ మా పిన్నమ్మ వాళ్ళ పిల్లలు ఉన్నారండి, పిన్ని కొడుకులు, వాళ్ళే నాకు సొంతం అన్నట్టు. వాళ్ళ కోసం అయితే నేను బెంగళూరుకు వెళ్తున్నాను. ఆ వ్లాగ్ కూడా నేను పెడతానండి, రేపు మన్నాడు ఆ వ్లాగ్ పెట్టేస్తాను. బెంగళూరుకి వెళ్ళాం మేము సండే బ్లా సండే వెళ్ళి మండే వచ్చేసాము. ఆ వ్లాగ్ కూడా మీకు పెడతాను. ఇక్కడ చూడండి, బుద్ధిమంతుడుగా కట్టించుకుంటున్నాడు అనమాట. బాగుంటుంది కదండి ఇట్లాంటి అనుబంధం అనేది. ఇయర్లీ వన్స్ ఒకసారి రాఖీ రక్షాబంధన్ అనే ఫెస్టివల్ అయితే అందరికీ, అంటే నేను నీకు తోడుగా ఉంటాను, ఎప్పుడు నీకు నీడగా ఉంటానని ఒకరికొకరు చెప్పుకొని కట్టుకునే రాఖీ అన్నమాట. అయిపోయింది, రాఖీ అయితే కట్టేసింది. నేను మా చెల్లెల వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి. అక్కడ మా చెల్లెలకు కూడా ఇద్దరు కొడుకులే కదండి, వాళ్ళకి ఆడపిల్ల లేదు కనుక మా పాప ఇంక వాళ్ళకు కూడా కట్టాలని ఇంకా ఇది అయిన తర్వాత అక్కడికైతే వెళ్ళాం. మా వాడు టూ హండ్రెడ్ ఇచ్చాడులేండి మా పాపకి. వాడు సంపాదించినప్పుడు అన్నీ తీసిస్తాడనమాట. ఇప్పుడు చిన్నపిల్లాడు కదా కాబట్టి మనం ఇచ్చింది ఇవ్వాలి. ఇచ్చి కాలు మొక్కుంటాడు చూడండి. మొక్కోరా అంటే ఫస్ట్ డబ్బులు తీసుకో మరి మొక్కుంటాను అని చెప్తున్నాడు అనమాట.
సిగ్గు పడుతున్నాడులేండి వాడు, కాస్త సిగ్గు ఎక్కువ వాడికి. రైట్, అయిపోయిందనమాట ఇంకా రక్షాబంధన్. ఇంకా మా చెల్లెలు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. అది ఈవినింగ్ అంతా లేట్ అయిపోయిందండి. ఇంకా పొద్దున పూజ అంతా చేసుకోవాలి కదా, అర్లీ మార్నింగే కట్టిద్దామంటే కుదరలేదు. ఈవినింగ్ టైం బాగుందని చెప్పి నేను ఈవినింగ్ అయితే కట్టించాను. నేను వాళ్ళిద్దరికి బొట్టు పెట్టేసి, నిఖిలేష్ మహిదర్ అండి వీళ్ళ పేర్లు, మా చెల్లెల కొడుకులు, మా పిన్ని వాళ్ళ కూతురు చెల్లెల కొడుకులు అనమాట. మేము కూడా బెంగళూరుకి వెళ్ళి మా తమ్ముడికి, ఇద్దరు తమ్ముళ్ళకి కట్టేసి వచ్చామండి రాఖీ అయితే. ఆ వ్లాగ్ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. మాకు కూడా ఇది మెమొరబుల్గా ఉంటుందని మేము వీడియో తీస్తామండి, అది కూడా మీతో షేర్ చేసుకుంటాము. బాగుంటుంది కదా ఇలా చేసుకుంటే అన్న, మేము ఎలా చేసుకున్నాం అనేది మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది మా రాఖీ స్పెషల్ పూజ. శనివారం వ్రతం ఆరు వారాలు కంప్లీట్ అయిపోయినాయండి. రక్షాబంధన్ ఈ విధంగా సింపుల్గా అయితే చేసుకున్నాము. ఓకే, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Okay friends, thanks for watching. Take care, bye.